హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటి టమాటాలు పచ్చిమిర్చి చూపిస్తుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మీకు టమాటో రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి ఫ్రెండ్స్, టొమాటోలు పచ్చిమిర్చి వాటర్లో వేసి కడుగుతున్నాను. ఇప్పుడు అది ఫ్రూట్స్ పైన వెజిటబుల్స్ పైన కెమికల్స్ ఉంటున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఏవైనా కడిగినప్పుడు కొంచెం వాటర్లో సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్, నీట్గా అవుతాయి. టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. టొమాటోస్ అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కట్ చేయకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, అలానే దూరగా వేయించవచ్చు. ఒక బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టాలి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం ముక్కలుగా కట్ చేసిన టొమాటోలను ఆ గిన్నెలో వేయాలి. ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్, కాస్త మెత్తగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటాలను పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ఇంకొక బౌల్ పెట్టాలి. కాస్త ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్.
ఆయిల్లో పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి దోరగా మగ్గాలి ఫ్రెండ్స్. కాస్త నువ్వులు వేయాలి కొన్ని. జీలకర్ర వేయాలి. కొన్ని ధనియాలు కూడా వేయాలి ఫ్రెండ్స్. మనము ముందుగా వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి పెట్టుకొని కొన్ని వెల్లుల్లిపాయలను ఇందులో వేయాలి. ఇదంతా కాస్త దోరగా వేగేటట్టు చూడాలి. ఇప్పుడు మనము నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా ఇందులోనే వేయాలి. మనము వేసిన ఐటమ్స్ అన్నీ దోరగా మగ్గాయి. జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ దోరగా మగ్గాయి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గిన్నెలో ఉన్న మిశ్రమాన్ని రోటిలో వేయాలి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా దంచాలి. మనం వేసిన పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ మెత్తగా అయిపోతున్నాయి. ఎలా దంచుతున్నానో చూడండి ఫ్రెండ్స్. నాకు దంచడం అయితే సరిగా రాదు ఫ్రెండ్స్. రోటి పచ్చడి చేద్దామని మీకోసం అయితే నేర్చుకున్నాను. కాస్త గల్లుప్పు వేయాలి. ఇటు కచ్చా పచ్చా కాకుండా, ఇటు మెత్తగా కాకుండా మామూలుగా ఉండాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనము ఉడకపెట్టిన టమాటా ముక్కలను ఇందులో వేయాలి. కాస్త నెమ్మదిగా దంచాలి ఫ్రెండ్స్, అంతా మిక్స్ అయ్యేటట్టుగా. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకొని తింటే వావ్, సూపర్ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మనం మిక్సీలో వేసిన దానికంటే రోట్లో వేసి చేసేది టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. కమ్మ కమ్మని రోటి పచ్చడి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో. ఇందులో ఒక ఉల్లిపాయను మాత్రం వేయాలి ఫ్రెండ్స్.
రెండు ఉల్లిపాయలు మాత్రం ముక్కలుగా కట్ చేసి వేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయని ఇలా వేసి దంచడం వల్ల ఎంతో టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది చట్నీ. మధ్య మధ్యలో తింటుంటే అలా ఉల్లిపాయ ముక్కలు వస్తుంటే బా సూపర్ ఫ్రెండ్స్. ఇందులో పోపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక చిన్న బౌల్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. కరివేపాకు అయితే అందుబాటులో లేదు ఫ్రెండ్స్, అందుకే వేయట్లేదు. తాలింపు ఇలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ తాలింపును మనం రెడీ చేసి పెట్టుకున్న రోటి పచ్చడిలో పెట్టుకోవాలి. Wow, super! Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మీకేమైనా రోటి పచ్చళ్ళు కావాలంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కమ్మ కమ్మని నోరూరించే రోటి పచ్చడి, టొమాటో రోటి పచ్చడి. Bye bye.